నమస్కారం, NSTV news కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, పెద్ద రాజ్యాంగం, చెక్కుచెదరని రాజ్యాంగం కలిగిన దేశం భారతదేశమని, దేశానికి దశా దిశా నిర్దేశం చేసిన గొప్ప రాజ్యాంగాన్ని అమలుపరుచుకున్న రోజు జనవరి 26 అని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా సోమవారం వాడపాలెం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో రావులపాలెం క్యాంపు కార్యాలయం వద్ద జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఆయన పాల్గొని ప్రసంగించారు. దేశభక్తిని పెంపొందించే విధంగా నాటి స్వాతంత్ర సమరయోధులు, మహనీయుల యొక్క వేషధారణలో బాలలను తీర్చిదిద్దడం అభినందనీయమన్నారు.
కార్యక్రమానికి వారు వచ్చేసినందుకు వారికి సదా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మన పాఠశాల సిబ్బంది తర్వాత మన ఎస్ఎంసి సభ్యుల తరపున. అలాగే నిన్న మాకు వారు వస్తారో రాదో చివరిదాకా తెలియలేదు. నిన్న సాయంకాలం మరి కాస్తంత టైంలో మా సిబ్బంది
అందరం కూడా అందుకున్న రోజు ఆ గణతంత్ర దినోత్సవాన్ని జనవరి 26 క్రమం తప్పకుండా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించుకుని మన రాజ్యాంగం యొక్క గొప్పదనాన్ని, మన సమాజంలో ఏ విధంగా మన రాజ్యాంగాన్ని గౌరవించుకుంటూ ముందడుగు వెళ్తూ ఉన్నాం, మన భారతదేశానికి స్వాతంత్రాన్ని సాధించి మన భారతదేశ రాజ్యాంగాన్ని అందించి ముందుకు తీసుకున్న మహనీయుల యొక్క, ఆ మహానుభావుల యొక్క స్వాతంత్ర సమరయోధులు, రాజ్యాంగ నిర్మాతలు, వారిని తలుచుకుని స్మరించుకుని వారి యొక్క అడుగుజాడల్లో రాజ్యాంగ స్ఫూర్తితో నడవాలని, ఈ మహానుభావులు మన దేశాన్ని స్వాతంత్రం వచ్చే దేశం అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారో వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడం కోసం మనందరం కూడా పునరంకితం కావాలనే ఈ రాజ్యాంగ దినోత్సవ సందర్భంలో, ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మనందరం కూడా కోరుకుంటూ ఉంటాం. భారత ప్రజాస్వామ్యం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. మన రాజ్యాంగమే చాలా పెద్దది. ప్రపంచంలోని అన్ని రాజ్యాంగాల్లో కంటే మన రాజ్యాంగమే చెక్కు చెదరకుండా ఉంది. ఆనాడు స్వాతంత్ర సమరం ఇక్కడ చూస్తూ ఉన్నాను, మన బాల బాలికల్ని చాలా సంతోషం వేస్తూ ఉంది. గాంధీ గారి గురించి మీ అందరికీ తెలుసు. అదేవిధంగా రాజ్యాంగాన్ని అందించినటువంటి మహనీయుడు అంబేద్కర్ గారు, మన తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు, స్వాతంత్ర పోరాటంలో స్వాతంత్రం కోసం పోరాడినటువంటి అల్లూరి సీతారామరాజు గారు, భగత్ సింగ్ గారు, ఝాన్సీ లక్ష్మీబాయి గారు, లేదా సుభాష్ చంద్రబోస్ గారు, రుద్రమదేవి గారు, సరోజినీ నాయుడు గారు, లాలా లజపతి రాయ్ గారు, మన తొలి ఉపరాష్ట్రపతి ఉపాధ్యాయులు, ఇటువంటి మహానుభావుల్ని పిల్లల్లో దేశభక్తిని పెంపొందించే విధంగా, నైతిక విలువలు పెంపొందించే విధంగా ఆ మహానుభావుల యొక్క చరిత్రను, వారి జీవితాల్ని ఆదర్శంగా తీసుకుని వారి జీవితాలు ఏ విధంగా మన దేశం కోసం, మన ప్రజల కోసం, మన సమాజం కోసం వారు సేవలు అందించారో వాటి తెలుసుకుని పిల్లలు కూడా స్ఫూర్తితో ముందడుగు వేయాలని తెలియజేయడం కోసం మనం ఈరోజు ఒక్కసారి అందరం కూడా వారిని స్మరించుకుని మననం చేసుకుని వారి అడుగుజాడల్లో నడవాలి. స్వాతంత్ర దినోత్సవం లేదా గణతంత్ర దినోత్సవం పిల్లలకి రేపు భవిష్యత్తులో వారు ఏ విధంగా ఈ సమాజంలో వాళ్ళు భావి భారత పౌరులుగా రూపొందాలని.